నేను కావాలని పేరు కాంట్రవర్సీ చేసి నీకు తర్వాత చెప్తా.
ఏం కాంట్రవర్సీ చేసుకునే చేసుకున్నారు కాంట్రవర్సీ
అన్నకి మరి నేను ఏ చేస్తున్న ప్రతిదీ కాంట్రవర్సీ. ఇప్పుడు ఏది చెప్పినా చెప్పినా కాంట్రవర్సీయే, చెప్పకపోయినా కాంట్రవర్సీయే.
సో ఈ జిన్నా అనేది కావాలని కాంట్రవర్సీ చేసి తిరుపతిలోనే ఒక టైటిల్ అనౌన్స్ చేసిండ్రు అని ఒక అభియోగం ఉండే, అందుకే నేను క్లియర్ చేస్తున్నాను డౌట్.
హ్యాపీగా ఆ కాంట్రవర్సీస్ ఏం లేవు. ఏమీ లేకుండా కూడా కాంట్రవర్సీస్ కావాలనుకుంటే నన్ను చూసే నేర్చుకుంటుంది. ఏం చేయకుండా కాంట్రవర్సీ
ఇంకోటి అన్న, ఇంకోటి మీకు చెప్పాలి, ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల మేము చాలా పాపులర్ అయిపోతాం. ఎట్లా తెలుసా, ఆ ట్రోలర్స్ ఉన్నారు కదా, మీ మీ ఒకరితో మమ్మల్ని కూడా చూపిస్తారు.
అంటే ట్రోల్ కావాలని ఉందా వాళ్ళకి? పని పాట లేకుండా ట్రోల్ చేస్తారు. వాళ్ళకి పని పాట ఏముంటుంది? ఇన్కమ్ ఇన్కమ్ ఇన్కమ్
అంటే అన్నతో అన్న అన్నను బాగా చేసింది కదా బాగా.
చేస్తారు. మరి వాళ్ళకి దాని మీద మీరు యాక్షన్ తీసుకోలేదు.
ఎందుకు తీసుకోవాలి? ఎవరో ఒక వ్యక్తి మనుషుల్ని పెట్టి జయించాడు. ఆ వ్యక్తి కర్మం, ఆయన పాపం ఆయనే పోతాడు. మనకెందుకు న్యాయం అవి ఇవి వీళ్ళు చూసుకుంటారు.
ఇంకోటి క్వశ్చన్ అడగాలన్నా, మీ నాయన కూడా ఈ క్వశ్చన్ అడిగాం, అట్లా నిన్ను కూడా అడగాలంది. Can I ask?
దయచేసి అడగండి.
అంటే మీ నాయన కూడా బాగా కోపం బాగా అది ఉండే, నీకు కూడా బాగా కోపం బాగా పొగరు ఉంటుంది అంట కదా అందరు అంటారు.
ఏమో కోపం అయితే నాకు పెద్దగా లేదు, కానీ పొగరా, నారు పూయకుండా నీరు పెట్టకుండా పెరిగేది ఒకటే, అహంకారం.
అది అది ఉందా అది లేదా?
అహంకారం లేని వ్యక్తి ఎవరిని నమ్మకండి.
నీకు అహంకారం ఉంటే ఏంది, పొగరు ఉంటే ఏముంది, ఏమైంది నీకేమైంది? ఆ ఇష్టం, ఆ ఇష్టమయ్యా.
అరే వీబో
ఆయన దగ్గరకు వచ్చారు. ఇప్పుడు ఇంతకుముందు ఫోన్ మాట్లాడి సీరియస్ ఎందుకైనా డిస్టర్బ్ కావు. సిస్టమ్ అది కరెక్ట్గా.
అని నేను తప్పు చే అడిగినా అన్న,
ఇప్పుడు పెద్ద అయినా కూడా సిస్టమ్ ఫాలో అవుతారు అంతే. సిస్టమ్ని ఫాలో అవుతారు, వీళ్ళు కూడా వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన ఫాలో అవుతారు అంతే. అది పొగరు అహంకారం అనుకుంటే ఎట్లా?
డౌట్ వచ్చిందని అడుగుతున్నా తప్ప అది ఏ డౌట్ వస్తే అది క్లియర్ చేసుకోవాలి.
అన్ని డౌట్లు క్లియర్ చేసేసి
అనే ఇప్పుడు ఇప్పుడు సినిమా మాత్రం పాన్ ఇండియా లాగా పాన్ ఇండియా ఓటీటీలు వచ్చినాయి, సడన్గా పెద్ద సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి, చిన్న సినిమాలు పెద్ద హిట్ అవుతున్నాయి, చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతున్నారు.
లేదు సత్తన్న, మీకు ఒకటే ఏంటంటే సినిమా ఎప్పుడైనా, ఇప్పుడు కాదు, అసలు సినిమా బిగినింగ్ ఆఫ్ సినిమా నుంచే కథ బాగుంటేనే చూస్తారు. అది పెద్ద సినిమా కానీ చిన్న సినిమా కానీ బిగ్ బడ్జెట్ కానీ స్మాల్ బడ్జెట్ కానీ కథ బాగుంటే హీరో వచ్చి ఫస్ట్ షోకి ఫస్ట్ డేకి గ్లామర్ కోసం అట్రాక్ట్ చేయడానికి హీరోస్, దాని తర్వాత ఆ హీరో కథలో దమ్ముంటేనే ఆడుతుంది కథ, దాని తర్వాత దర్శకుడు, దాని తర్వాతే నటీనటుడు.
సో ఇప్పుడు మరి మీ సినిమా పాన్ ఇండియా లాగా ఎందుకు ప్లాన్ చేయలే?
పాన్ ఇండియా అనేది ఈ మధ్య అందరూ అంటున్నారు కానీ ఎప్పటి నుంచో. ఇప్పుడు శివ అన్న సినిమా పాన్ ఇండియానేనా?
ఏ శివ రామ్ గోపాల్
అవును, నాగార్జున గారిది అది సినిమా నమ్మి వాళ్ళు డబ్ చేసి ఎప్పటి నుంచో ఉంది.
ఇది ప్లాన్ ఇది కూడా
గీతాంజలి ఎన్నో ఉన్నాయి కదా. ఇప్పుడు అన్నమయ్య సినిమా తమిళ్లో రిలీజ్ అయింది, తెలుగులో రిలీజ్ అయింది, కర్ణాటకలోనూ రిలీజ్ అయింది. సో అలాగా మన సినిమా కూడా నేను తెలుగు, మలయాళం, హిందీకే పరిమితం చేశాను. ఇందాక చెప్పినట్టు తమిళ్లో చేయడానికి ఎఫర్ట్ ఎక్కువ పెట్టాలి. బహుశా నెక్స్ట్ సినిమాలో
అంటే వాళ్ళ ఆర్టిస్టులు కూడా ఆ భాష నటి
ఆ భాష నటీనటులు లేరు. తెలుగు వాళ్ళని చూస్తున్నారుగా అందరూ, భారతదేశం అంతా, భారతదేశ వ్యాప్తంగా ఈరోజు తెలుగు సినిమా డబ్బు అయితే చూస్తున్నారుగా.
చాలామంది నాన్నగారు కూడా మా అధ్యక్షుడు ప్రెసిడెంట్ చేశారు కదా, ఆయన కాని ఐడియా ఆయన కొడుకుగా మీకు వచ్చింది. ఏమని వచ్చిందంటే, మా బిల్డింగ్ నేను సొంతంగా కడతా డబ్బుతోటి. అది మీకు వచ్చిన ఐడియానా లేక నాన్నగారికి వచ్చిన ఐడియా?
అంటే ఇది రెండు వేల పదహారు పదిహేను పదహారులో నేను ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా చేశాను. అప్పుడు మురళీమోహన్ గారు మాకు ప్రెసిడెంట్గా ఉన్నారు. అప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు, స్వర్గీయ అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆయన మా ఏజీఎంకు అటెండ్ అయ్యాడు. ఆయన అటెండ్ అయినప్పుడు మా బిల్డింగ్ కట్టాలి అది ఇది అని అంతా మాట్లాడుతూ ఉంటే నేను అప్పటికి అప్పుడు చెప్పా, అంటే మా బిల్డింగ్ కట్టాలంటున్నారు కదా, very good, twenty five percent మా బిల్డింగ్కి ఎంత అవుతుందో నేను ఇస్తాను అని ఆ రోజు చెప్పాను నేను. మిగతాది మీరు మిగతా వాళ్ళని అడిగి చేసుకోండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసింది దాన్ని ఫిక్స్ అయిపోండి మీరు అని. దాని తర్వాత ఎందుకు అనివార్య కారణాల వల్ల వాళ్ళు చేసుకోలేకపోయారు. దాని తర్వాత ప్రతిసారి మా బిల్డింగు మా బిల్డింగు మా బిల్డింగు అంటూనే ఉన్నారు. అరే మా బిల్డింగ్ ప్రాధాన్యత కాదు, హెల్త్ ప్రాధాన్యత, అవకాశాలు ప్రాధాన్యత, వెల్ఫేర్ ప్రాధాన్యత. దాన్ని వదిలేసి బిల్డింగ్ బిల్డింగ్ అంటారు కదా, మీకు బిల్డింగ్ కదా కావాలి, వెరీ గుడ్, నా సంపాదనలో మా ఫ్యామిలీ మీ మా తరపున నేను ఇస్తా, వెరీ గుడ్, బిల్డింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు అసలు విషయాలు మాట్లాడండి అని చేశాను. సో ఇప్పుడు కూడా బిల్డింగ్ ఏంటంటే మొన్న మీటింగ్ పెట్టి చెప్పాను, మన ఆర్టిస్ట్ అసోసియేషన్ అందరికీ వచ్చింది. ఏజీఎంలో నేను చెప్పాను, ఆల్రెడీ ఒక బిల్డింగ్ రెడీగా ఉంది, ఆరు నెలలు రెడీ అవుతుంది, డబ్బులు ఇచ్చి తీసేసుకుంటా. ఇంకో ఇప్పుడు ఈ ఫిలిం చేంబర్ అనేది పడగొడుతున్నారు, పడగొట్టి కడతారు. దీంట్లో ఒక ఫ్లోర్ తీసేసుకుందాం, ఒక flora, half flora, twenty five percent of the flora మన అసోసియేషన్ తీసేసుకుందాం. ఇప్పుడు మన మూవీ ఆర్టిస్ట్, మీరు కూడా మెంబరే కదా, మన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఇప్పుడు దాకా నూట యాభై అడుగులు కూడా లేదు, వంద అడుగులుగా స్పేస్లో, వంద అడుగులే, హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ స్పేస్లో ఈ రూమ్ అంతా కూడా లేదు మన ఆఫీస్. ఈ స్పేస్లో ముప్పై సంవత్సరాలుగా రన్ చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు రేపు నేను దీనికి పదింతలు ఇస్తా, రెండు వేల స్క్వేర్ ఫీటు మూడు వేల స్క్వేర్ ఫీటు ఇస్తా. మనం ఈ మనకు కావాల్సింది సరిపోయిందిగా, అంతే నేను ఇస్తానన్నాను. హ్యాపీగా అందరూ ఏమన్నారు, కానీ ఫిలిం చేంబర్లో చేయాలంటే అది దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది, అది పర్మిషన్స్ వచ్చి పగలగొట్టి కట్టేది.
సో ఆదిశేషగిరిరావు గారిని అడిగాను, అంకుల్ ఇది చేస్తున్నారంట కదా, కృష్ణ గారి బ్రదర్ బంగారు గారు, బంగారు గారిని అడిగారు, ఇది చేస్తున్నారంట, మేము ఇలాగ అప్రోచ్ అవుతాం అది ఇది అంటే హండ్రెడ్ పర్సెంట్ అనౌన్స్ చేసుకో, ఇది మేము ఎప్పుడు చేస్తామో అప్పుడు మీరు ముందు వచ్చి డబ్బులు కట్టి మీరు మీకు కావాల్సిన స్పేస్ తీసుకోండి అని. అంతే. అది ఫిల్మ్ నగర్ కోఆపరేటివ్ సొసైటీ దగ్గర ఫిలిం చేంబర్ది వాళ్ళు చేస్తున్నారు అది. సో దానికి వీళ్ళందరూ అధ్యక్షులుగానే ఉన్నారు కదా, అధ్యక్షులుగాను లేకపోతే అడ్వైజర్లుగాను ఉన్నారు. సో ఇప్పుడు మన ఏజిఎంలో అందరూ ఏమడిగారు, ఉన్న నటులందరూ నటీనటులందరూ ఏమడిగారు, ఇక్కడే ఇవ్వండి మాకు ఫిలిం చేంబర్ ఉన్న ప్లేస్లోనే మేము మూడు నాలుగు సంవత్సరాలైనా వెయిట్ చేస్తాం, మీరే ఉండండి, మీరు కట్టించండి అని.
ఉన్న ప్లేస్లోనే.
ఇంకో మాట కూడా అన్నారు, అప్పుడు దాకా మీరే ప్రెసిడెంట్గా ఉండాలి అని. నేను చెప్పాను ఈ మాట
అది అడగబోతున్నా. ఇంకోటి నేను ఇంకోటి అనబోతున్నా, మీ టర్నింగ్ ఒక వన్ ఇయర్ ఉందా?
two thousand twenty three twenty four దాకా ఉంటుంది.
ట్వంటీ ఫోర్ దాకా. ట్వంటీ ఫోర్లో బిల్డింగ్ కంప్లీట్ కాకపోతే మీరు పక్కకి జరిగిపోతే మళ్ళీ వచ్చిన వాళ్ళు కట్టరు కదా.
నీ విష్ణు అన్న vishnu manchu అనేవాడు ఉంటాడు కదా, నటుడుగానే ఉంటాడు కదా, మెంబర్గా.
రజనీ మేడం మీకే సంబంధం అంటారు కదా మీరు.
నేను అధ్యక్షుడిగా నేను చెప్పలేదుగా, నేను ఒక నటుడిగా చెప్పాను, మోహన్ బాబు గారు అబ్బాయిగా చెప్పాను.
మరి ఇలాగ దీపావళి ఎందుకు అనుకుంటారు మీరు? మధ్యలో పెట్టి సగం పెట్టి వదిలేస్తారు ఏమన్నా.
ఎందుకు నాకన్నా మంచి ప్రెసిడెంట్ రావచ్చుగా, వచ్చి చేయొచ్చుగా.
నేను నాకున్న నేను ఒక పదిహేను ఏళ్ళు అయిపోయింది తీసుకొని, నాకు తెలిసి అందరూ హెల్త్ కార్డుకి కూడా డబ్బులు కట్టించుకున్నాను ఇంతవరకు ఉన్న ప్రశ్న పెద్ద పెద్ద మేధావులు. పోతే మీరు వచ్చి హెల్త్ కార్డు కూడా ఫ్రీగా ఇచ్చారు. ఎలా సాధ్యమైంది? వాళ్ళకి సాధ్యం కానీ మీకు ఎలా సాధ్యమైంది?
అంటే హెల్త్ అనేది చాలా ప్రాధాన్యత. అందుకే ఉన్న కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా టైఅప్ అయ్యాము. టైఅప్ అయ్యి వాళ్ళందరితోనూ ముందు హెల్త్ అనేది ప్రాధాన్యత, మిగతావన్నీ సెకండరీ అని చెప్పి పెద్దవాళ్ళతో టైఅప్ అయ్యాం. అయిన తర్వాత ఇప్పుడు అందరికీ ముందు హెల్త్ ఇంపార్టెంట్. సో అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ చేసేది, డబ్బులు ఎలాగ రేజ్ చేయాలనేది ఇంక ఇప్పుడు మైండ్ పెట్టి ఫండ్ రేజింగ్ చేద్దాం. ఇది హెల్త్కి, పెన్షన్కి, లైఫ్ ఇన్సూరెన్స్కి, వీటన్నిటికీ ఆర్టిస్టులు అందరూ సహకరించి ఇప్పుడు పర్ఫ ఒక స్టార్ నైట్ చేయాలి.